1 10కి అయితే ఇచ్చా. కావాలి.
యా ఊరు తమ్ముడు? మిద్దెపల్లేనా? ఏం రేటు చెప్పినారు?
1,45,000.
లక్ష?
45.
1,45,000. ఎన్ని పళ్ళతున్నాయి?
ఇది పాల పండ్లు, అది రెండు పండ్లు.
ఇది పాల పళ్ళతుంది, ఇది రెండు పళ్ళతుంది. సాగినాయా సేద్యానికి? బాగుతాయా సేద్యం? 1,45,000. చెప్పు.
8466949708.
మిద్దెపల్లెనా? యా ఊరన్నా? పేపలే. ఎట్లా చెప్పినావు రేటు?
1,35,000 చెప్పిన.
1,35,000. ఎన్ని పళ్ళు వేసినాయి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతున్నాయా? బాగుతాయా సేద్యానికి? రెండు పక్కల పోతాయి. ఫోన్ నెంబర్ చెప్తావా?
96.
చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
9618767241.
యా ఊరన్నా? పేపలే. ఎట్లా చెప్పినా రేటు? 1,05,000. ఎన్ని పళ్ళతున్నాయి? అది పాల పళ్ళతుంది, ఇది రెండు పళ్ళతుంది. బాగుతాయా సేద్యానికి? ఫోన్ నెంబర్ చెప్తావా? లేదా? యా ఊరు పెద్దామనిషి? గోదంగిరే. ఎన్ని పళ్ళతున్నాయి?
నాలుగు వందలు, రెండు వందలు.
అది నాలుగు పళ్ళతుంది, ఇది రెండు పళ్ళతుంది. బాగుతాయా సేద్యానికి? ఎట్లా చెప్పినావు రేటు? 1,18,000.
10.
1,10,000. సేద్యానికి బాగుతాయి. ఫోన్ నెంబర్ చెప్తావా?
999948949736.
గోదంగిరి కదా? యా ఊరన్నా? పేపలే. ఎట్లా చెప్పినావు రేటు? 1,10,000. ఎన్ని పళ్ళతున్నాయి? అన్ని పళ్ళు వేసినాయి. బాగుతాయి సేద్యానికి?
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
79 89.
చెప్పను.
79 89 21 54 72.
ఎవరన్నా? రంగాపురమా? ఎట్లా చెప్పినా రేటు? 1,05,000. ఎన్ని వందలు అవుతున్నాయి?
4 6.
నాలుగు వందలు ఆరు వందలు అవుతున్నాయి. బాగా చేసే దానికి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
93 92 13 57 88. అంతే.
నీవేనా?
ఆయన.
ఎంత చెప్పినా అన్న రేటు?
140 చెప్పినానా?
1,40,000.
1,40,000.
ఎన్ని వందలు అవుతున్నాయి?
అమ్మేసాను.
అన్నీ చేసినాయా?
ఉండనా? రెండు వాళ్ళ.